Hi అండి, welcome back to my channel at the rate Dhana collections two three five. ఈరోజు వీడియో వచ్చేసి ఓల్డ్ శారీతో డోర్ మ్యాట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చేసి చూపించడం జరుగుతుంది. మన ఇంట్లో ఉండే ఓల్డ్ శారీస్తో ఈ విధంగా డోర్ mats ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూ చేసి చూపించడం జరుగుతుంది. ఈ డోర్ మ్యాట్స్కి ఓల్డ్ శారీ ఉంటుంది కదండి, ఓల్డ్ శారీ తీసుకొని ఇలా అంటే ఈ యొక్క డోర్ మ్యాట్కి, ఈ వీడియోలో చూపించే డోర్ మ్యాట్కి ఒక శారీని త్రీ పార్ట్స్ వరకు కట్ చేసుకోవడం జరిగింది. అంటే ఇది లాంగ్గా ఉంటే కొంచెం కట్ చేసుకోవటం రిస్క్ అవుతుంది కాబట్టి ఒక శారీని త్రీ పార్ట్స్ చేసి అందులో ఒక పార్ట్ నేను అంటే నిలువుగా కట్ చేయకుండా అడ్డంగా ఉంటుంది కదండి, స్ట్రైట్గా అడ్డంగా స్ట్రైట్గా ఇలా పీసెస్ నేను తీసుకుంటున్నాను. ఇలా త్రీ త్రీ సరిపోతాయండి. ఫస్ట్ నేను ఒకటి కట్ చేశాను. ఈ కట్ చేసిన తర్వాత ఇంకొక టూ అంటే ఒక త్రీ, ఒక శారీ ఫుల్ శారీ ఉంటుంది కదండి, నిలువుగా అయితే బారుగా వస్తుంది కదా, అలా కాకుండా అడ్డంగా వస్తుంది కదా, అలా అడ్డంగా ఈ యొక్క పీసెస్ని కట్ చేసుకోవటం జరిగింది. చూడండి, ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను కదా, ఇలా అంటే ఒక లేయర్తో కట్ చేసుకోకుండా ఒక ఫోల్డ్ చేసి ఒక త్రీ లైన్స్ వరకు ఫోల్డ్ చేసి ఇలా శారీని కట్ చేసుకుంటే ప్రాసెస్ అనేది ఈజీగా అయిపోతుంది. ఇంకా సిజర్ మీ దగ్గర ఇంకా షార్ప్గా ఉంటే ఒక ఫోర్ లైన్స్ వరకు కూడా కట్ అవుతుంది అనమాట. లైన్స్ ఎక్కువ వచ్చేసరికి థిక్ అయిపోతుంది కదా, సిజర్ అంత ఫాస్ట్గా కట్ అవుతుంది అనమాట. అందుకనే ఒక త్రీ లైన్స్ వరకు అనేది పలుచగా ఉంటుంది కాబట్టి ఈ శారీ అనేది ఈజీగా కట్ అయిపోతుంది. ఇలా అనేది త్రీ పీసెస్ కింద మనం కట్ చేసుకోవాలి. ఫుల్ శారీ అంతా కూడా హాఫ్ అంటే మనకి నిలువుగా కాకుండా అడ్డంగా ఉంటుంది కదా, అలా మూడు పార్ట్స్ కింద డివైడ్ చేసుకొని అవి ఫోల్డ్ చేసుకొని ఇలా కట్ చేసుకోవడమే. ఈ త్రీ పీసెస్ మనం కట్ చేసుకున్న పీసెస్ ఉన్నాయి కదా, అవి త్రీ ఒక మూడు ఇలా కలిపి కొంచెం మడత పెట్టుకొని దీన్ని అనేది మనం కుట్టుకోవాలి. ఎందుకంటే ఇలా కుట్టుకుంటూ ఉంటే మనం అల్లడానికి ప్రాసెస్ అనేది ఈజీ అయిపోతుంది. ఫస్ట్ ఇలా మనం అనేది అంటే పట్టుకొని మనం అల్లేసినా అది మళ్ళీ పక్కన పెట్టేటప్పుడు ఊడిపోతుంది. అలా కాకుండా ఇలా మనం అల్లేటప్పుడే ముందలే ఇలా కుట్టేసుకున్నాం అనుకోండి, మూడు కలిపి ఎక్కువ కూడా అనేది మనము రౌండ్ చుట్టవసరం లేదు కుట్టడానికి. ఒకసారి అనే ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుంది, ఒక మెలిక వేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎలా స్ట్రాంగ్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం అల్లేసుకోవటమే.
ఇలా అనేది మనం కట్ చేసుకున్న పీసెస్ అన్నీ ఇలా జడ ఎలా అయితే అల్లుకుంటామో ఈ పీసెస్ అన్నీ చక్కగా అలా అల్లేసుకోవాలన్నమాట. చూడండి, ఈ వీడియోలో మీకు చూపించడం జరుగుతుంది కదా. ఇలా నేను ఫస్ట్ ఒక పీస్ అన్నీ అల్లి చూపిస్తున్నాను కదా. ఇలా కట్ చేసుకున్న పీసెస్ అన్నీ ఇలానే అల్లుకోవాలి. అలాగే ఎన్ని లైన్స్ వస్తాయి అంటే అది శారీని బట్టి ఉంటుందండి. కొన్ని శారీస్ పెద్దగా ఉంటాయి, కొన్ని శారీస్ కొంచెం చిన్నగా ఉంటాయి కదా. అలాగే మీరు డోర్ దగ్గర ఉన్న లెంత్ని బట్టి దాన్ని కొలుచుకుని కూడా మీరు ఇది అల్లుకోవచ్చు. ఏంటంటే ఫస్ట్ మనం ఈ మూడింటితో అల్లుకుంటున్నాం కదా, ఒకటి అల్లుకున్నాం కదా, ఈ అల్లుకున్న సైజే రిమైనింగ్ మొత్తం ఉండేలాగా ముందలే కొలుచుకోవాలి. ఎందుకంటే మనము కింద పైన రెండు కూడా మనం దారంతో కుడుతున్నాం కాబట్టి వన్ సైడ్ వదిలేసినా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. టూ టై రెండు సైడ్ల కూడా మనం కుడుతున్నాం కాబట్టి ఇది కొలుచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇలా రెండు వైపులా అనేది కుట్టుకోవాలి. అంటే అటు సైడ్ ముందల సైడ్ కొంచెం వదులుకొని అండ్ వెనక చివరి సైడ్ కూడా కొంచెం వదులుకుంటే మనకి మోడల్ వస్తుందన్నమాట. ఈ డోర్ మ్యాట్ అనేది మనకి ఇలాంటి మోడల్ కాబా కావాలి కాబట్టి ముందల అండ్ లాస్ట్లో ఆ అల్లేసిన తర్వాత రెండు కుట్టుకొని చూసారు ఈ విధంగా అనేది అల్లేసిన తర్వాత ఇలా వస్తాయండి అన్నీ. మనం కట్ చేసుకున్న పీసెస్ అన్నీ శారీని బట్టి కొన్ని శారీస్ ఎక్కువ వస్తాయి, కొన్ని శారీస్ ఒక టూ త్రీ అలా తగ్గుతాయి అన్నమాట. మనం కట్ చేసిన దాన్ని బట్టి కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ పీసెస్ మనం మొత్తం రెడీ చేసుకున్న పీసెస్ ఉన్నాయి కదండి, అవి ఒకదానికి ఒకటి కుట్టుకోవాలన్నమాట. ఒకదానితో ఒకటి పక్క పక్కన కుట్టుకోవాలి. ఫస్ట్ ఈ రెండు అనేది కుట్టుకుంటున్నాను. అంటే చివరి వరకు ఇలా కుట్టేసుకుంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అనేది కుట్టేటప్పుడు ప్రాసెస్ అనేది ఈజీ అయిపోతుంది అనమాట. ఇలా అడ్డంగా కుట్టుకుంటూ వెళ్తే ఒక దారం తెగినా లూజ్ అయిపోతాయి. సో ఇలా నిలువుగా కుట్టుకుంటూ వెళ్తే ఏంటంటే ఒకదానికి ఒకవేళ ఇది కుట్టు ఊడిపోయినా ఒక్కటి మాత్రమే ఊడుతుంది, లైన్స్ మొత్తం అనేవి ఊడవన్నమాట. సో ఇలా నేను కుట్టి చూపిస్తున్నాను కదా, నేను ఏ విధంగా అయితే ఇలా కుట్టేశానో మీరు కూడా ఆ విధంగా అనేది కుట్టేసుకోండి. చూసారా, ఒక టూ లైన్స్ ఏవైతే ఉన్నాయో అవి నేను కుట్టి చూపించాను కదా. ఇలాగే మిగిలిన మొత్తం అనేవి ఒకదాని పక్కన ఒకటి జత చేసుకుంటూ అల్లుకోవటమే అనమాట. ఇప్పుడు దారాన్ని ఇది కూడా అంటే ఫస్ట్ మనం ఎలా అయితే అల్లామో అలాగే దీన్ని కూడా అనేది అల్లుకోవాలన్నమాట. ఇలా నిలువుగా అనేది అన్నీ కూడా అల్లుకుంటూ వెళ్ళటమే. అంతే అండి. ఇదే ప్రాసెస్లో మనము ప్రిపేర్ చేసుకున్న లైన్స్ అన్నీ కూడా ఇలా ఒకదాని తర్వాత ఒకటి అల్లుకుంటూ వెళ్ళడమే.
ఇలా మ్యాట్ ప్రిపేర్ అయ్యే వరకు. అంటే మీకు లెంత్ ఎక్కువ కావాలనుకోండి, అది కట్ చేసుకునేటప్పుడు లెంత్ ఎక్కువగా కట్ చేసుకుని మనం అల్లుకోవచ్చు. అలాగే విడ్త్ ఎక్కువ కావాలి అంటే ఎక్కువ ప్రిపేర్ చేసుకోవాలి. ఎక్కువ లెంత్ కావాలి అంటే మనం శారీస్ని ఎక్కువ లెంత్ ఉన్నవి తీసుకోవచ్చు. అలాగే కాటన్ శారీస్ ఉంటాయి కదండి, కాటన్ శారీస్ ఇంకా చాలా బాగుంటాయి అన్నమాట. ఈ డోర్ మ్యాట్స్కి మెత్తగా ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట. ఇది ఏంటి అంటే కాటన్ శారీ మన దగ్గర అవైలబిలిటీ లేదు కాబట్టి సిల్క్ శారీస్తోనే అల్లి మీకు చూపించడం జరుగుతుంది. మీ ఇంట్లో ఒకవేళ కాటన్ శారీస్ అవైలబుల్గా ఉంటే వాటితో కూడా ఈ డోర్ mats ప్రిపేర్ చేసుకోండి, చాలా చక్కగా ఉంటాయన్నమాట. చూసారా, ఈ మోడల్లో మనం ఇది ప్రిపేర్ చేసుకోవాలనుకున్నాం కదా, ఈ మోడల్ అనేది రెడీ అయిపోయింది. చూడండి, ఒకదాని తర్వాత ఒకటి జత చేసేసరికి చివర కొంచెం మనం లీవ్ చేసాం కదా ఈ చీర అనేది కుట్టకుండా, అదే ఈ డోర్ మ్యాట్కి చాలా చక్కగా అందాన్ని ఇస్తుంది. ఇంకా డోర్ మ్యాట్ మొత్తం అయితే ప్రిపేర్ అయిపోతుందండి. ఇంకొక లాస్ట్ లైన్ కూడా మనం అనేది కుట్టుకుంటే ఈ డోర్ మ్యాట్ మనకి రెడీ అయిపోతుంది. అలాగే దారాన్ని ఒక టూ లైన్స్ కింద, అంటే మనం కుడుతున్నాం కదా సూదితో దారం, ఆ దారం అనేది ఫోర్ లైన్స్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మనం టూ లైన్సే తీసుకుంటే అవి ఊరికూరికే తెగిపోతాయి అన్నమాట. మనము కాళ్ళతో అనేది ఇలా గట్టిగా క్రష్ చేసినప్పుడు, రుద్దినప్పుడు అవి దారాలు తెగిపోతాయి. అలాగే మనం వాష్ చేస్తాం కదా మురికి బాగా పట్టినప్పుడు, అప్పుడు కూడా పలుచగా ఉంటే దారం తెగిపోతాయి అన్నమాట. అలా యూజ్ చేయకుండా ఇలా థిక్గా ఫోర్ లైన్స్ తీసుకోండి, చక్కగా ఉంటుంది మ్యాట్ అనేది. చూసారా, ఫైనల్ లుక్ ఇలా ఉందండి, చాలా ఎలిగెంట్గా ఉంటుంది. చా అలాగే మీ దగ్గర డిఫరెంట్ కలర్ శారీస్ ఉంటాయి కదండి, వాటితో కూడా నిండుగా ఉండే కలర్స్తో ట్రై చేయండి, తప్పకుండా చాలా బాగా వస్తుంది. చివరి వరకు ఈ వీడియోని చూసినందుకు thank you అండి. అండ్ ఇలాంటి కొత్త కొత్త వీడియోస్లో మీ ముందుకి రావటం జరుగుతుంది. కావున ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కమెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం.